ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి విడత రైతు రుణమాఫీ నిధులు విడుదల చేసింది తెలంగాణ సర్కార్ తొలి దఫాలో లక్ష రూపాయల వరకు రైతు రుణాలను మాఫీ చేసింది దాదాపు పదకొండున్నర లక్షలకు పైగా రైతుల ఖాతాల్లో ఆరు కోట్ల రూపాయల నిధులు జమ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం దీంతో రైతు వేదికల వద్ద లబ్దిదారులు సంబరాలు చేసుకుంటున్నారు మంత్రులు ఎమ్మెల్యేలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు రుణమాఫీ సంబరాల్లో పాల్గొంటున్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి విడత రైతు రుణమాఫీ నిధులను విడుదల చేసింది తెలంగాణ సర్కార్ మొదటి విడతలో సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న రైతుల రుణాల మాఫీ కోసం ఆరు తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ చేసింది తెలంగాణ సర్కార్ దీంతో పదకొండున్నర లక్షల మందికి పైగా లబ్దిదారులకు మేలు చేకూరుతోంది దీంతో మొత్తంగా రుణమాఫీ అయితే అమలు చేసి తీరుతాం ఆగస్టు నెలాఖరు లోపుగా మూడు దశల్లో రుణమాఫీ అమలు చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు రెండో విడతలో భాగంగా సున్నా నుంచి లక్షన్నర వరకు ఉన్న రైతుల రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు ఇక మూడో విడత వచ్చేసరికి రెండు లక్షల వరకు కూడా రైతు రుణాల మాఫీ ఉంటుందని కూడా స్పష్టం చేశారు పాస్బుక్ ఆధారంగానే ఈ రుణమాఫీ అనేది జరుగుతుందని స్పష్టం చేశారు మరోవైపు ఇప్పటికే అందరికీ తెలియచేసినట్టుగానే రేషన్ కార్డునే మొదటి ప్రామాణికంగా తీసుకుని రైతుల లబ్దిదారులుగా ఎవరినైతే గుర్తించారో వారికి సంబంధించిన రుణమాఫీ జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది మొత్తంగా చూసుకుంటే మొదటి విడతలో ఆరు వేల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు జమ చేసింది ఇక మిగతా అంచనా కూడా రిలీజ్ చేశారు రెండవ దశలో చూసుకుంటే కనుక ఎనిమిది వేల కోట్ల పైచలకు అవసరం ఉంటుందని అంచనా వేస్తున్నారు ఇక మూడో విడతలో చూసుకుంటే కనుక పదిహేను వేల కోట్ల పైచలకు రైతు రుణమాఫీ కోసం నిధులు అవసరమని కూడా ప్రభుత్వం భావిస్తోంది అయితే ఒక్కో దఫగా మొత్తంగా మూడు దశల్లో ఈ రుణమాఫీ చేసేందుకైతే నడుం బిగించామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కాసేపటి చెప్పారు వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటన జరిగింది దానికి అనుగుణంగానే రైతు రుణమాఫీ చేసి చూపిస్తున్నామని చెప్పి కూడా చాలా గర్వంగా చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు లోపు అనుకున్న విధంగానే హామీలన్నీ కూడా అమలు చేసి తీరుతామని ప్రభుత్వం స్పష్టం చేసింది దీంట్లో భాగంగానే మొదటి విడత రైతు రుణమాఫీ నిధులను ఆరు వేల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలను రైతు ఖాతాల్లో జమ చేసింది దీంతో లబ్దిదారులున్న చోట రైతు వేదికల వద్ద అంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం ప్రభుత్వం అమలు చేయలేదు అమలు సాధ్యం కానీ హామీలు ఇచ్చిందంటూ అటు ప్రతిపక్షాలు కూడా గొంతెత్తి విమర్శిస్తున్న నేపథ్యంలో మొదటి విడతగా రైతు రుణమాఫీ కోసం నడుంబిగించి ఈ రోజున రైతు రుణమాఫీ చేస్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు ప్రవీణ్ చెప్పండి అనుకున్నట్టుగానే మొదటి విడత అయితే రిలీజ్ చేసింది ప్రభుత్వం దీంతో రైతులేమంటున్నారు లబ్దిదారులు ఎలాంటి సంబరాలు చేసుకుంటున్నారు కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా ఆ చెప్పిన విషయాన్ని మాత్రం ఇప్పటివరకే ఆ నిలబెట్టుకుందని చెప్పుకోవచ్చు లక్ష రూపాయలకు సంబంధించి ముఖ్యమంత్రి రెడ్డి సచివాలయం నుంచి కూడా ఆ రైతు నీస్తం పథకాన్ని ప్రారంభించి కూడా నేరుగా రైతులతో కూడా మాట్లాడారు రైతులు ఈ లక్ష రూపాయలకు సంబంధించిన రుణమాఫీ ఏమనుకుంటున్నారు అనే దానిపైన కూడా ఒక అభిప్రాయాలు కూడా రైతుల నుంచి కూడా సేకరించారు సచివాలయం నుంచి ముఖ్యమంత్రితో పాటు మంత్రులు కూడా ఆ రైతు కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అదేవిధంగా వివిధ జిల్లాల్లో మాత్రం మంత్రులు కూడా పాల్గొన్నారు సంబరాల్లో కూడా పాల్గొని రైతు వేదికల వద్ద ఇంకా సంబరాలు కూడా కొనసాగుతున్నాయి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బైక్ ర్యాలీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా తీయబోతున్నారు ఏదైతే రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం మాత్రం ఆగస్టు పదిహేను వరకు కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా చేసి తీరుతాము ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఆ చెప్తున్న నేపథ్యంలో మొదటి విడతగా లక్ష రూపాయలకు సంబంధించిన రుణమాఫీ మాత్రం ఇవాళ చేసిందని చెప్పుకోవచ్చు లక్ష యాభై వేల రుణమాఫీని ఈ నెల చివరి నాటికి కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ప్రభుత్వ వర్గాలు కూడా తెలుపుతున్నాయి దీంతో పాటుగా ఏదైతే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి మాత్రం ఆగస్టు పదిహేను వరకు చేసి తీరుతామని చెప్పి కూడా ఇప్పటి వరకే ఆ ప్రభుత్వం చెప్పింది కాబట్టి దానికి సంబంధించి కూడా ఆ పూర్తి స్థాయిలో మాత్రం రుణమాఫీకి సంబంధించిన నిధుల సేకరణ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు నిధులని ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మాత్రం ఏ విధంగా రుణమాఫీ చేస్తాయని చెప్పి కూడా ఆ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా విమర్శించినా కూడా కాంగ్రెస్ పార్టీ ఆ ఇచ్చిన మాట ప్రకారం మాత్రం ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకుందని చెప్పేసి కూడా ఇప్పటి వరకే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది దీంతో పాటుగా ఏదైతే ఎన్నికల బహిరంగ సభల్లో మాత్రం ఆ రాహుల్ గాంధీ వచ్చిన సమయంలో మాత్రం రెండు రెండు లక్షలకు సంబంధించి రుణమాఫీ చేసి ఆ తీరుతామని చెప్పేసి కూడా ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు మాత్రం వరంగల్లో కూడా ఒక సభను ఏర్పాటు చేయాలి ఆ కృతజ్ఞత సభకు కూడా ఇప్పటివరకే నామకరణ కూడా చేసిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది సభ వేదిక నుంచి కూడా వరంగల్ నుంచి కూడా ఆ కృతజ్ఞత సభ కూడా రాహుల్ గాంధీతో పాటు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా అటెండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి దీనికి సంబంధించిన మాత్రం ఎవరెవరు అటెండ్ కాబోతున్నారు ఏ రోజు కూడా వరంగల్లో సభ ఉండబోతుంది అనే కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది ఈ నెల చివరి వారంలోనే వరంగల్లోనే రాహుల్ గాంధీ అధ్యక్షత మాత్రం ఒక సభ ఏర్పాటు చేసి రైతులకు ఇచ్చిన హామీ మేరకు మాత్రం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుందో అదే అంశాన్ని కూడా మరోసారి ప్రజలకు విధంగా రైతాంగ దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ పార్టీ భావిస్తుంది అందులో భాగంగానే ఈ సభకు సంబంధించిన ఏర్పాటు కూడా చేసే అవకాశం ఉంది ఏ రోజు ఈ సభ నిర్వహించబోతున్నారు దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి కూడా ఆ తెలంగాణ బడ్జెట్ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ప్రారంభం అయిన తర్వాత మాత్రం ఆ సమావేశాల మధ్యలోనే ఒకరోజు ఆ వరంగల్లో బయరీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి సభా వేదిక నుంచి కూడా రైతులకు ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఏవే ఏదైతే రైతు రుణమాఫీ లక్ష రూపాయల వరకు చేసిందో ఇదే అంశాన్ని వివరిస్తూ అదేవిధంగా లక్ష యాభై వేల వరకు కూడా ఆ ఈ నెల చివరి లాంటి వరకు కూడా చేస్తామని చెప్పింది కాబట్టి ఆ సభా వేదిక నుంచి కూడా ఆ నిధులు కూడా విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి దాంతో పాటు ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల వరకు రుణమాఫీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ చేయాలని చెప్పి కూడా ఇప్పటివరకు నిర్ణయించింది కాబట్టి ఈ అంశాన్ని కూడా ఆ ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా బహిరంగ సభను కూడా ఉపయోగించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అదేవిధంగా ఇచ్చిన హామీలను కూడా పూర్తి స్థాయిలో మాత్రం ఆ నెరవేరుస్తుంది అని చెప్పేసి కూడా ఇప్పటివరకే కాంగ్రెస్ శ్రేణులు చెప్తున్న నేపథ్యంలో ఐదు గ్యారంటీలను ఇప్పటివరకే అమలు చేస్తుంది ఇంకా మహిళలకు ఇచ్చిన హామీ ప్రకారం మాత్రం ఒక్కొక్క మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపింది కాబట్టి ఇదే అంశాన్ని కూడా ఈ సభా వేదిక నుంచి కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది దీంతో పాటుగా పెన్షన్లు కూడా పెంచుతాము పెన్షన్ పెన్షన్లు కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం ఇప్పటివరకు తెలిపింది కాబట్టి ఈ పెన్షన్ల పైన కూడా సభ వేదిక నుంచి ఏమైనా క్లారిటీ ఇస్తారనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది దీంతో పాటుగా శాసనసభ సమావేశాలు ప్రారంభం కానీ ముందే ఆ రైతులకు ఏదైతే రైతు భరోసాని కూడా అందిస్తామని చెప్పి కూడా గత నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కాబట్టి అందుకు సంబంధించి ఇప్పటివరకు కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పడిస్తుంది ఆ సబ్ కమిటీ కూడా ఇప్పటివరకు వివిధ జిల్లాల్లో కూడా పర్యటిస్తుంది జిల్లాల్లో పర్యటించిన సందర్భాల్లో మాత్రం అక్కడ రైతుల అభిప్రాయాలు అదేవిధంగా రైతు సంఘాల అభిప్రాయాలు తీసుకుంటుంది అయితే ఆ రైతు సంఘాలు మొత్తం పది ఎకరాల వరకు ఉన్న వారికి రైతు భరోసా కల్పించాలని చెప్పి కూడా వారందరూ తెలుపుతున్నారు కానీ రైతుల నుంచి కొంతవరకు ఐదు ఎకరాల వరకు మాత్రం ఉంటే వారికి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అనే ఒక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కాబట్టి శాసనసభ ఆ వేదిక నుంచి కూడా ప్రతిపక్షాల మొత్తానికి రైతు రుణమాఫీ మొదటి విడత నిధులను తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేసింది దీంతో రైతులైతే అన్ని ప్రాంతాల్లో హర్షం వ్యక్తం చేస్తున్నారు మరింత సమాచారాన్ని రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు గోపాలకృష్ణ ముఖ్యంగా రైతుల్లో చాలా చాలా రోజుల నుంచి ఎదురుస్తున్నటువంటి అంశం సుమారు రెండు లక్షల వరకు రుణాలు తీసుకొని చాలా మంది ఆ దాదాపు పదేళ్ల కాలం నుంచి కూడా ఎదురు చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి గత ప్రభుత్వం చేసినప్పుడు కేవలం వడ్డీల వరకే సరిపోయాయి అనేటువంటి భావన కూడా చాలా మంది రైతుల్లో కనిపించింది కానీ ఇప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నటువంటి సందర్భం మొదటి విడగా ఈ రోజు లక్ష రూపాయల రుణమాఫీ జరగడంతో చాలా మంది రైతులు లబ్ధి పొందారని చెప్పొచ్చు ముఖ్యంగా రాష్ట్రంలో రెండో స్థానంలో ఉస్మాబాద్ నియోజకవర్గం కూడా ఉంది ఉస్మాబాద్ నియోజకవర్గంలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఏడు ఖాతాల్లో నూట ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఇప్పుడు జమ అయ్యాయి ఇంకా ఇటు కరీంనగర్ జిల్లాలో చూస్తే కరీంనగర్ జిల్లాలో మొత్తంగా నలభై వేల మంది రైతులకు సుమారుగా ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల మంది రైతులు దాదాపు వీళ్ళందరికీ కూడా రుణమాఫీ వర్తింపజేసింది మొదటి విడతలో సో రైతులందరూ కూడా లిటరల్లీ చాలా హర్షంగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే హర్షంతో చాలా మంది సంబరాలు కూడా చేసుకున్నటువంటి దృశ్యాలు కనిపించాయి ఉదయం నుంచి కూడా కాంగ్రెస్ శ్రేణులు గ్రామ గ్రామాన పాలాభిషేకాలు కావచ్చు రైతులతో కలిసి సమావేశాలు కావచ్చు ఇవన్నీ కూడా చేశారు కొద్దిసేపటి క్రితమే ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి కూడా మాట్లాడారు వాళ్ళ రైతుల అభిప్రాయాలు కూడా తెలుసుకునేటువంటి పరిస్థితులు మనం చూసాం సో రైతుల్లో అయితే స్పష్టంగా చాలా హర్షం అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు మరోవైపు ఇటు సకాలంలో ఇప్పుడు రైతుల ఆనందానికి తగ్గట్టుగా ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కూడా కురయడం అంటే రైతులు ఒక హ్యాపీ మూడ్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు రైట్ థ్యాంక్ యూ కృష్ణ